అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Terachapa Vlogs. ఈ వీడియో వచ్చేసి జమ్మికుంట టు kasapuram, అంటే తెలంగాణ టు ఏపీ అనమాట. ఆంధ్రప్రదేశ్లో కసాపురంలో ఉన్న నెట్టికంటి ఆంజనేయ స్వామివారి దేవాలయం దర్శనానికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళడానికి బస్ రూట్ ఉంది, ట్రైన్ రూట్ ఉంది. ట్రైన్ రూట్ వెళ్ళాలనుకున్నప్పుడు gunthakal జంక్షన్ వరకు ట్రైన్ ఫెసిలిటీ ఉంది. gunthakal జంక్షన్లో దిగితే అక్కడి నుంచి kasapuram ఐదు కిలోమీటర్లు మాత్రమే. మనకి బస్సులు, ఆటోలు అందుబాటులో ఉంటాయి. ఆటో ఛార్జ్ అయితే ఇరవై రూపాయలు. మేము బయలుదేరే టైంకి ట్రైన్లు ఏవి అందుబాటులో లేకుండే, అందుకని మేము ఇక్కడి నుంచి హైదరాబాద్కి ట్రైన్లో వెళ్ళి అక్కడి నుంచి బస్కి వెళ్ళిపోయినాం. రాత్రిపూట ప్రయాణం చేసాము. నైట్ బస్సు కూడా సెంట్రల్ బస్ స్టేషన్ నుంచి ఎనిమిదిన్నరకి చివరి బస్సు అంట. ఆ విషయం మాకు తెలియక బస్ మిస్ అయిపోయింది. ఇంకా చేసేదేమీ లేక ఎంజీబీఎస్ నుంచి కర్నూలు, కర్నూలు నుంచి పత్తికొండ, పత్తికొండ నుంచి kasapuram, ఇలా కొనసాగిందండి మా జర్నీ. స్టాప్ కూడా టెంపుల్ ముందే ఉంది, కరెక్ట్గా టెంపుల్ ముందే దించేశారు. ఇక్కడ రాకముందు వరకు అయితే చిన్నగా ఉంటుందేమో ఈ ఆలయం అని అనుకున్నాము, కానీ ఇక్కడ దిగినాక చూసిన తర్వాత మస్తు ఆశ్చర్యపోయినాము. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. కొన్ని వందల ఏళ్ల కింది నాటి గుడి. ఈ గుడికి ఒక చరిత్ర ఉంది. మన తెలంగాణలో అయితే ఆంజనేయ స్వామి గుడి అంటే కొండగట్టు ఆంజనేయ స్వామి గుడినే. ఇది అందరికీ తెలిసిన విషయమే. చాలా పెద్దగా ఉంటుంది. ఆంజనేయ స్వామి దేవాలయాల్లో నేను ఇప్పటివరకు చూసింది అయితే ఒక్క కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయమే. తర్వాత ఈ దేవాలయమే చూస్తున్నాను. ఇక్కడికి వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా అన్ని సౌకర్యాలు ఉన్నాయి. రూమ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. దేవాలయం పక్కనే గోశాల ఉంది. కొంచెం ముందుకెళ్తే నిత్యాన్నదాన సత్రం కూడా ఉంది.
అట్లనే గుడి పక్కన చిన్న కోనేరు కూడా ఉన్నది.
ఇంకా ఇక్కడ పెళ్ళిళ్ళు అయితే చాలా పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి నిత్యము. మేము వెళ్ళినప్పుడైతే చాలా పెళ్ళిళ్ళు జరిగాయి. పెళ్ళిళ్ళ కోసము పెద్ద పెద్ద హాల్స్ కూడా ఉన్నాయి అందుబాటులో.
ఇక్కడ వాళ్ళకి ఆంజనేయ స్వామి అంటే చాలా అంటే చాలా నమ్మకం. ఎంత నమ్మకం అంటే చాలామంది భక్తులు తమ ఇంట్లో నెట్టికంటి ఆంజనేయ స్వామి వారిని ఇంటి దైవంగా కొలుస్తారంట. నెట్టి అంటే కన్నడంలో నేరుగా అని అర్థం. అంటే నేరుగా చూసే కన్ను కలిగిన వాడు అని అర్థం.
స్వామివారి కుడి కన్ను నేరుగా భక్తులను చూస్తున్నట్టు ఉంటుంది. భక్తులు ఎటువైపు నుంచి చూసినా స్వామి తమ వైపే చూస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది.
ఈ దేవాలయం క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఒకటవ సంవత్సరంలో నిర్మించబడింది.
అప్పటి విజయనగర సామ్రాజ్య కాలంలో శ్రీకృష్ణ దేవరాయల గురువైన వ్యాస మహర్షుల వారు తుంగభద్ర నదీ తీరంలో ధ్యానం చేసేవాడు. ప్రతిరోజు తను ధరించే గంధంతో ఎదురుగా ఉండే రాయిపై ఆంజనేయ స్వామి రూపం చిత్రించేవాడు. అట్లా చిత్రించిన ప్రతిసారి హనుమంతుడు నిజరూపం ధరించి అక్కడి నుండి వెళ్ళిపోయేవాడు. ఇది గమనించిన వ్యాసరాయలు
హనుమంతుని శక్తిని వేరే చోటికి వెళ్ళనీయకుండా
హనుమంతుని ద్వాదశ నామాల బీజాక్షరాలతో ఒక యంత్రం తయారు చేసి అందులో ఆంజనేయ స్వామి వారి నిజ రూపాన్ని
చిత్రించారని చెప్తారు. దీంతో స్వామివారు ఆ యంత్రంలో బంధింపబడి అందులోనే ఉండిపోయారని చెప్తారు. ఆ తర్వాత క్రమంలో ఇప్పటి కర్నూలు జిల్లా చిప్పగిరి మండలంలో ఉన్న శ్రీ భోగేశ్వరి స్వామివారి ఆలయంలో ఒకరోజు వ్యాసరాయల వారు నిద్రిస్తుండగా ఆంజనేయ స్వామి కలలో కనిపించి, నీవు దక్షిణ దిశగా వెళ్ళు, అక్కడ నేను భూమిలో ఉన్నాను, నన్ను వెలికి తీయి అని చెప్తాడు. అప్పుడు వ్యాసరాయల వారు నిన్ను గుర్తించడం ఎలా స్వామి అని అడగగా, నీవు దక్షిణ దిశగా నేరుగా వెళ్ళు, అక్కడ నీకు ఒక ఎండిన వేప చెట్టు కనిపిస్తుంది, దానికి నీవు దగ్గరగా వెళితే అది చిగురిస్తుంది, ఇదే ఆనవాలు, అక్కడే నేను ఉంటాను, నాకు ఆలయం కట్టించు అని చెప్తాడు. ఆ చెట్టు కింద తవ్వగా స్వామి విగ్రహం కనిపిస్తుంది. రాయలవారు ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మిస్తాడు. అదే ప్రస్తుత నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి ఆలయం. ఇక్కడ ఇంకో విశేషం ఏమంటే, ప్రతి ఏడాది ఒక చర్మకారుడు ఏకభుక్తం ఉంటూ, అంటే ఒక్క పూట భోజనం చేస్తూ బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఆంజనేయ స్వామి వారికి చెప్పుల జత సమర్పిస్తాడు. మరునాడు వచ్చి చూసేసరికి అవి అరిగిపోయినట్టు చిరిగిపోయినట్టు కనిపిస్తాయి. ఇది ఇక్కడ మరో విశేషం. స్వామివారు ఆ చెప్పులు ధరించి రాత్రిపూట విహారానికి వెళ్ళి వస్తూ ఉంటాడని భక్తుల నమ్మకం. మరో విశేషం ఏమిటంటే, భూత ప్రేత గ్రహ పీడలు ఎక్కువగా ఉన్నవారు, ఆరోగ్య ఇబ్బందులు ఎక్కువగా ఉన్నవారు, మొండి రోగాలతో తల్లడిల్లుతున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఒక వారం రోజుల పాటు నిద్ర చేస్తే స్వామివారు వాళ్ళకి స్వయంగా నిద్రలో కనిపించి నీ సమస్య తీరిపోయింది, ఇక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళవచ్చు అని చెప్తాడంట. ఇంకొక విశేషం ఏమంటే, వ్యాసరాయల వారు kasapuram లో ఆంజనేయ స్వామి వారిని ప్రతిష్ఠించినప్పుడు ఏకకాలంలో మూడు గ్రామాల్లో ఆంజనేయ స్వామి వారిని ప్రతిష్ఠించారు. ఆ గ్రామాలే kasapuram, నేమకల్లు, మురడి. ఏకకాలంలో ఈ మూడు గ్రామాల్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారిని భక్తులు శ్రావణ మాసంలో శనివారం రోజు దర్శించుకుంటే మనోభీష్టాలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఇదంతా కూడా టెంపుల్ లోపల. ఇక్కడ మరో విశేషం కూడా ఉంది. మనం ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని బయటకు వచ్చిన తర్వాత తిరిగి బయటకు వెళ్ళే క్రమంలో ఎడమ చేతి వైపు ఇంకొక విశేషం ఉంది. ఇదిగో ఆ విశేషం ఏమంటే, ఇది రామసేతు రాయి. రామాయణ కాలంలో ఆంజనేయ స్వామి వారు లంకలో ఉన్న సీతమ్మను చేరుకోవడానికి సముద్రంలో ఒక వంతెన నిర్మించాడు కదా రాళ్లతో, ఆ రాయి అన్నమాట. ఇలాంటి రాళ్లతోనే స్వామివారు వంతెన నిర్మించారు. భక్తుల సందర్శనార్థం ఇక్కడ పెట్టడం జరిగింది. మేము వెళ్ళినప్పుడు సాయంత్రం పూట స్వామివారిని వాహన సేవ కార్యక్రమంలో భాగంగా ఇలా బయటికి తీసుకొచ్చి ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. ఇక్కడ మీకు ఇంకొక విశేషం గురించి చెప్తాను. సహజంగా ఎక్కడైనా ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో తమలపాకులు మనం సమర్పించడము అంటే ఒక మాలలాగా చేసి సమర్పిస్తాము కదా, కానీ ఇక్కడ కంక బొంగులతో అమర్చినటువంటి ఒక త్రిభుజాకారపు ఆకృతి దాంట్లో తమలపాకుల్ని నూట ఒకటి అని ఇట్లా పెట్టేసి దాన్ని అక్కడ స్వామివారికి సమర్పిస్తారు. భక్తులు అలా తమలపాకుల్ని సమర్పిస్తామని మొక్కుబడిగా మొక్కుకుంటారంట. నాకు ఇలా సమర్పించడం కొంచెం ప్రత్యేకంగా అనిపించింది. మీరు మరే దేవాలయంలో అయినా కానీ ఇలా ఎక్కడైనా చూసారా చెప్పండి. నేనైతే మొట్టమొదటిసారిగా చూస్తున్నాను ఇక్కడే. ఇంకా ఇక్కడ లోక కళ్యాణార్థం హోమం కూడా చేస్తుంటారు. ఇంకా ఇక్కడ కోతుల సందడి కూడా ఎక్కువే. మన కొండగట్టు ఆంజనేయ స్వామి దేవాలయంలో ఎట్లా అయితే ఉంటాయో ఇక్కడ కూడా సేమ్ అట్లానే అడుగడుగున కోతులు ఉంటాయి అన్నమాట. కానీ భక్తులకి మాత్రం ఎలాంటి ఇబ్బందులు కలిగించవు, వాటి పని అవి చేసుకుపోతుంటాయి. మీరు వీలు చూసుకుని ఎప్పుడైనా ఈ దేవాలయాన్ని తప్పకుండా సందర్శించండి. ఈ దేవాలయాన్ని సందర్శించడానికి మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. నెట్టికంటి ఆంజనేయ స్వామి వారి దేవాలయ పూర్తి విశేషాలతో ఇదండి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
తగిన బలముతోని ఆ వానరుని సంధింప పొమ్మనెను. సేనాపతులను సర్వసైన్యమును పవన కుమారుడు నిర్మూలించెను. ఈ వృత్తాంతము వినిన రావణుడు నిశ్చేష్టితుడై పరివీక్షించెను. తండ్రి చూపులు తనపై సోకగా.